అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం బన్ దోశ చేస్తాం. దానికి కావాల్సిన పదార్థాలు: సూజీ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను నేను, పెరుగు కొద్దిగా, అందులో సగం తీసుకోవచ్చు, కొంచెం పుల్లగా కావాలంటే కొద్దిగా ఎక్కువే తీసుకోవచ్చు. ఓకే, పచ్చెనగపప్పులు, కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా కొంచెం ఇంగువ వేసుకోవచ్చు. రెండు స్పూన్లు వరిపిండి వేసుకోవాలి. ఓకే, తర్వాత తగినంత ఆయిల్. ప్రాసెస్ ఎలా ఎలాగో చూద్దాం పదండి. ఇప్పుడు సూజీ రవ్వని మనము పెరుగుని కలుపుకోవాలి. ఓకే, కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఈ సూజీ రవ్వ వాటర్ ఎంత వేస్తే అంత పీల్చుకుంటూ ఉంటుంది. దానివల్ల మనం ఇప్పుడు పెరుగుని సూజీ రవ్వని మనం మెత్తగా కలుపుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. ఇందులో మనం ఒక టూ స్పూన్స్ వరిపిండి వేసుకుందాం, బాగుంటుంది బియ్యం పిండి. ఇప్పుడు మొత్తం దీన్ని కలిపేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలా. అందుకు కావాల్సిన కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. దానిలో కొద్దిగా ఆయిల్, ఆయిల్ని వేడవనిద్దాం. ఓకే, నూనె వేడయ్యాక తాలింపు గింజలు ఇందులో వేయాలి. అవి ఫ్రై అయ్యేటప్పటికి మనము సోడా సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. మెత్తగా చేసుకోవాలి పిండిని, కాబట్టి సోడా ఉప్పిస్తే పిండి మెత్తగా ఉంటుంది. తగినంత సాల్ట్ వేసుకొని మనము దీన్ని బాగా ఇలా కలిపి ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు, ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర. వీటన్నింటిని మనం ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లైట్గా అట్లా సెగబడితే చాలు. ఎందుకంటే మనం వేసే దోశ కాబట్టి దోశలో ఇవన్నీ కొంచెం ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ పోకుండా ఉండాలి. ఓకే, కాబట్టి మనం కొద్దిగా పచ్చి వాసన పోయేటాక వేయించుకుంటే చాలు అన్నమాట. ఈలోపు మనం బన్ దోశ వేసుకోవడానికి చిన్న పాన్ పెట్టుకొని దాన్ని ఆయిల్ వేసి కాస్తూ ఉండాలి. చాలు, మనం దీన్ని ఇందులో మిక్స్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. స్మెల్ సూపర్ వస్తుంది, చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇంగు కూడా వేసుకోవచ్చు మనము, ఇంగు పౌడర్ కూడా వేసుకుంటారు, బాగుంటుంది. ఓకే, మన బన్ దోశ రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బన్ దోశ ఎలా వేయాలో చూసుకుందాం. ఆయిల్ వేడవుతూ ఉంది కదా, కొద్దిగా ఆయిల్ వేడవుతుంది. స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా దోశ వేసుకుందాం. మనం దీన్ని ఫ్లిప్ చేసుకుందాం. చూడండి, ఎర్రగా చాలా బాగుంది. ఫ్లేవర్ కూడా చాలా సూపర్గా వాసన వస్తుంది, స్మెల్. ఓకే, బన్ దోశ సూపర్ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని సర్వ్ చేసుకొని తినేద్దాం. చాలా రుచికరమైన మన బన్ దోశ తయారైపోయింది. దాన్ని నేనైతే ఆనియన్ కారంలో తింటున్నాను. ఇది టమాటా చట్నీలో కానీ, మామూలుగా టమాటా చట్నీలో కానీ, లేదంటే పల్లీ చట్నీలో కానీ బాగుంటుంది. ఎలా అయినా చాలా సూపర్గా ఉంటుంది. ఓకే, ఇది ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను. మన బన్ దోశ ఎలా ఉందో చాలా సూపర్గా ఉంది చూడండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఓకే, చాలా బాగుంది. చిన్నప్పుడు మా అమ్మ దోశ పిండి ఉంది కదా, దాంట్లో పచ్చనపప్పు నానబెట్టి వేసి పులి బొంగడాలని చేసేది. బొంగడాలు, పులి బొంగడాలు. అవి ఎంత పిండి తీసుకుని అలానే వేస్తే ఆ మినపప్పు అందులో, సారీ పచ్చెనపప్పు అందులో ఉడికి భలే బాగుండేది టేస్ట్. అలా ఉంది. ఓకే, ఆయిల్ ఎక్కువ లేకుండా కొద్దిగా లైట్గా వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది సుజీ రవ్వ. ఓకే ఓకే వీడియో మా చిన్నపాప తీస్తుంది, కేకలేస్తుంది లేట్ చేస్తున్నాను. ఓకే అండి, ఇలాగా ఇలాంటి రెసిపీలను మీరు నా Vijaya Telugu ఛానల్లో చూడండి. ఇంకా నేను మంచి మంచి రెసిపీలు చేసి చూపిస్తాను మీకు. నా Vijaya Telugu నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా నాకు మంచి మంచి కామెంట్స్ పెట్టండి. నా Vijaya Telugu ఛానల్ని ముందుకు నడిపించమని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.